జలము మాకు రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు ఉండబోనూ గాని అమ్మఒడి గాని నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్ మన నవరత్నాల్లోని మన అన్ని పథకాలు ఎలాగో వాళ్ళందరికీ కూడా అందుతా ఉన్నాయి అమ్మఒడి దగ్గర నుంచి ముదురు పెడితే వాళ్ళ ఇంట్లో అవ్వ తాతలకు పెన్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దోళ్లకు చేయుత దగ్గర నుంచి ముదురు పెడితే అన్ని కూడా ఎలాగో అందుతా ఉన్నాయి అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు నర్సింగ్ చేస్తున్నారు బీటెక్ చేస్తున్నారు పిల్లలు బాగా ఈ వాలంటీర్లు ఇంటింటికి వచ్చి మీ రూపంలో ప్రతి ఒక్కటి వచ్చి మేము కార్ బయట పెట్టకుండా చూసుకునే నాకు చెయ్యత వస్తున్నాయి సార్ మేము మగ్గని వేసుకుంటున్నాము అప్పుడు ఇంట్లో ఇబ్బంది లేకుండా చక్కగా ఉన్నాం ఆ చెయ్యత వచ్చినాయి మగ్గని డబ్బులు వచ్చినాయి అని చెప్పి అవుతల వాళ్ళు మన మీద దాడి చేస్తా ఉన్నారు అనంటే లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తా ఉన్నారు అనంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం విజయానికి మనం అంత చెరువుగా ఉన్నామని దాని అర్థం విజయానికి అంత దూరంగా ఉన్నారు అని ఆంధ్రుల కీర్తిని నిలబెట్ట